దీక్షతో, పట్టుదలతో, ప్రత్యర్థుల ఎన్ని ప్రయత్నాలు చేసినా అంతో ఒక సింహాల. అలాగే పెద్దలందరూ ఒక్కొక్కరు.
Okay sir, okay. Okay sir, okay. Okay sir, okay.
ఈరోజు అనపర్తి మండలం రామవరం గ్రామంలో నల్లమిల్లి మూలారెడ్డి జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థులకి స్కూల్ కిట్స్ పంపిణీ చేసే కార్యక్రమానికి అధ్యక్షత వహించిన ప్రధానోపాధ్యాయులు, మిగిలిన అధ్యాపక సిబ్బంది, అధ్యాపకేతర సిబ్బంది, వేదిక పైన ఉన్న గ్రామ ప్రముఖులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. బాలబాలికలకి నా ఆశీస్సులు. ఈరోజు మరి మీకు స్కూల్ కిట్స్ పంపిణీ చేయాలి అనే ఉద్దేశంతో 4వ తారీఖుని ప్రభుత్వం ఏర్పడగానే టెక్స్ట్ బుక్స్ కానీ నోట్ బుక్స్ కానీ రావడం జరిగింది. వాటిని ఆ రోజే పంపిణీ చేయాలి, కార్యక్రమం కోసం, లాంచింగ్ కార్యక్రమం కోసం వేచి ఉండరాదని ఎంఈఓలకి ఆ ప్రకారంగా మీకు అవన్నీ పంపిణీ చేయడం జరిగింది. మరి ఈరోజు మరి ఈ కార్యక్రమానికి మరలా స్కూల్ కిట్స్ అన్నీ సంపూర్ణంగా వచ్చిన నేపథ్యంలో నిన్న అనపర్తి గ్రామంలో నియోజకవర్గ వ్యాప్తంగా ఆ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అయినప్పటికీ ఈ స్కూల్లో చేయాలని మరి గ్రామస్తులందరూ పట్టుబట్టడం, అదేవిధంగా అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది, ఈ స్కూల్కి సంబంధించిన వాళ్ళందరూ కోరడంతో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ కూడా ప్రారంభించుకోవడం జరిగింది. ఈరోజు నియోజకవర్గ వ్యాప్తంగా దాదాపుగా 15,000 మంది, 15,429 మంది విద్యార్థులకి ఈ కిట్స్ పంపిణీ చేయడం జరుగుతుంది. దాదాపు 3,81,00,000 వ్యయంతో ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపట్టింది. ఒక అనపర్తి మండలమే తీసుకుంటే దాదాపు 4,149 మంది విద్యార్థులకి ఈ కిట్స్ పంపిణీ కార్యక్రమం ఈ 2 రోజుల్లో కొనసాగుతుంది. దాదాపుగా మండలంకే 1 కోటి రూపాయలు ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంది. వాళ్ళకి విద్యకి, వైద్యానికి, వ్యవసాయానికి, ఉపాధికి ప్రథమ ప్రాధాన్యం ఇవ్వాలనే ఆలోచనతో ఈ ప్రభుత్వం ముందుకు వెళ్తూ ఉంది. విద్యార్థులు కూడా మీ భవిష్యత్తుని తీర్చిదిద్దుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంది. ముఖ్యంగా ఉపాధ్యాయులకు కానీ విద్యార్థుల తల్లిదండ్రులకు కానీ ఒకటే విజ్ఞప్తి, విద్యార్థులు మరి 10th class వరకు ఉండే విద్యార్థులందరూ జస్ట్ టీనేజ్కి ముందున్న వయసు, ఇది చాలా క్రూషియల్ ఏజ్. ఈ ఏజ్లో వాళ్ళని ఏ విధంగా మనం ట్యూన్ చేస్తే ఆ విధంగా వాళ్ళ భవిష్యత్తు ముందుకు వెళుతుంది. దాన్ని దృష్టిలో ఉంచుకొని విద్యార్థుల తల్లిదండ్రులు అదేవిధంగా ఉపాధ్యాయులు కూడా చక్కగా వారితో మెలగాలి, వారిని సరైన దిశలో వెళ్ళేటట్టుగా వారిని సమన్వయం చేయాలి, వారికి మార్గదర్శకంగా నిలవాలి. ఇవాళ ప్రభుత్వం మరి ఇంత ఖర్చు పెట్టి విద్యార్థులకు స్కూల్ కిట్స్ కానీ యూనిఫామ్స్ కానీ ఎందుకు ఇస్తుంది అంటే మీలో భేదభావాలు పోగొట్టాలి. ఆర్థికంగా ఇబ్బందికరంగా ఉన్నవాళ్ళు ఒకే రకంగా, ఆర్థికంగా ఉన్నతంగా ఉన్నవాళ్ళు కూడా ఒకే విధంగా ఉండాలి. మీలో తారతమ్యాలు చూడకూడదనే ఉద్దేశంతో యూనిఫామ్ అనేది ప్రవేశపెట్టడం జరిగింది. ఆ విధమైన దిశగా ప్రతి ఒక్కరూ ప్రయాణం చేయాలి. ఈ స్కూల్కి మీరు అందరూ మంచి పేరు తీసుకురావాలని మీ అందరినీ సవినయంగా కోరుకుంటూ మరి ఈరోజు కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి కార్యక్రమంలో భాగస్వామ్యం చేసి నన్ను గౌరవించిన ఉపాధ్యాయ బృందానికి, అధ్యాపకేతర బృందానికి, గ్రామస్తులకి అందరికీ పేరు పేరున మరొక మారు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, రాజమండ్రిలో సమావేశం ఉంది కాబట్టి ఆ సమావేశానికి వెళ్లాల్సిన నేపథ్యంలో మరి ఇక్కడ గ్రామంలో ఉన్న నాయకులందరూ ఇక్కడ ఉన్నారు. వారందరి చేతుల మీదుగా ఈ కార్యక్రమం పూర్తి చేసుకుని మీరందరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయమని మీ అందరినీ సవినయంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you అన్నారు.